హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 2018 నుండి 2023 వరకు గల 11వ పిఆర్సి బకాయిలు మరియు పెన్షనర్లకు 15% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ డిమాండ్లు మరియు బకాయిల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు 2018 నుండి 2023 వరకు పెండింగ్లో ఉన్న 11వ పిఆర్సీ బకాయిలను వెంటనే జమ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే పెన్షనర్లకు 15% అదనపు క్వాంటమ్ పెన్షన్ AQP అమలు చేయాలన్న డిమాండ్ మరింత బలపడుతోంది. పెన్షనర్లు మరియు ఉద్యోగ సంఘాలు తమ ఆర్థిక డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నాయి. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల 11వ పిఆర్సీ బకాయిల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ టేబుల్లో అయితే చూడొచ్చు. 2018-19 గాను బకాయిల శాతం 10% అయితే ఉన్నట్లయితే చెల్లింపు స్థితి జరిగిందండి. అలాగే 2019 నుంచి 20కి 20% చెల్లించాల్సి ఉండగా ఈ అమౌంట్ కూడా చెల్లింపు అయితే జరిగింది. కానీ 2020-21 నుంచి పెండింగ్ పడిందనమాట. మొత్తం 20,000 కోట్ల రూపాయలు అయితే ఈ టేబుల్ ప్రకారంగా చూసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న పరిస్థితి, గత ప్రభుత్వ హయాంలో 11వ పిఆర్సీ అమల్లో ఆలస్యం కారణంగా ఉద్యోగులకు గల బకాయిల మొత్తం పెరిగింది. ప్రభుత్వం కొంత మొత్తాన్ని విడతల వారీగా చెల్లించినప్పటికీ ఇప్పటికీ భారీగా పెండింగ్లో అయితే ఉంది. తాజాగా చంద్రబాబు నాయుడు గారి సర్కారు మన 6,200 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిల కోసం అయితే చెల్లించడం జరిగిందనమాట. సో ఇది కొంత ఊరటనిచ్చినప్పటికీ వచ్చే కేబినెట్ సమావేశంలో ఈ విషయంపై మరింత చర్చించి మిగిలిన బకాయిలపైన స్పష్టత ఇవ్వనున్నట్టు సమాచారము. ఉద్యోగుల అసోసియేషన్ డిమాండ్లు: 11వ పిఆర్సీ బకాయిలను తక్షణమే పూర్తిగా చెల్లించాలని డిమాండ్. కొత్త పిఆర్సీ 12వ పిఆర్సీపై స్పష్టత ఇవ్వాలని కోరుతున్నారు. పెండింగ్లో ఉన్న ఇతర పథకాలైనటువంటి సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిల చెల్లింపుపై స్పష్టత అవసరము. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లు అదనపు పెన్షన్ AQP 15% పునరుద్ధరణ వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. సో యాక్చువల్గా పెన్షనర్లకు 11వ పిఆర్సీలో ఈ అదనపు పెన్షన్ మొత్తాన్ని అయితే కొంచెం తగ్గించడం జరిగిందనమాట. అది ఎంత అంటే ఇక్కడ చూడొచ్చు. సో 71 నుంచి 75 ఏళ్ళ వరకు వారికి ప్రస్తుతం 7% మాత్రమే అదనపు పెన్షన్ అయితే వస్తుంది. ఇది వరకు 10% ఉండగా ఇప్పుడు 3% కోత విధించారు. సో దీనికి పెన్షనర్స్ మరొక 8% కలిపి 15% ఇవ్వాలి, లేదా మునుపటి 10%గా అయినా చేయాలి అని అయితే కోరుతున్నారు. అలాగే 76 నుంచి అంటే 75 ఏళ్ళు పూర్తయిన వారికి 12% మాత్రమే ఇస్తున్నారు. ఇదివరకు 15% ఉండేది. సో దీన్ని అయితే 15% గాను లేదంటే ఒక 20% గాను అయితే ఒక 8% పెంచి దీనికి 20% చేయాలని అయితే కోరుతున్నారనమాట. రిమైనింగ్ అయితే తగ్గించలేదు, కానీ ఈ రెండు వయసుల వారికి అంటే 70 ఏళ్ళు దాటిన వారికి, 75 ఏళ్ళు దాటిన వారికి అయితే 3-3% చొప్పున కోత విధించడం జరిగిందనమాట. మరి దాన్ని తిరిగి పునరుద్ధరించాలా లేదంటే ఇంకా 5-5% ఎక్కువ వేసి ఇవ్వాలా అనేది ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవాలి. ఏదైనా మంచి నిర్ణయం అయితే ఉద్యోగ పెన్షనర్స్ అయితే కోరుతున్నారు. ప్రస్తుత పరిస్థితి: ప్రభుత్వ పెన్షనర్లకు అదనపు పెన్షన్ వయసుకు అనుగుణంగా అయితే కేటాయించబడుతుంది. గతంలో ఇచ్చిన 15% అదనపు పెన్షన్ తొలగించబడిన నేపథ్యంలో పెన్షనర్లు దీన్ని పునరుద్ధరణ కోరుతున్నారు. ప్రభుత్వం 15% AQP పునరుద్ధరణను పరిశీలించి త్వరలో అమలు చేయనుందని సమాచారము. పెన్షనర్ల డిమాండ్లు: 70 ఏళ్లు నిండిన పెన్షనర్లకు అదనపు 15% పెన్షన్ పునరుద్ధరించాలి. పెన్షనర్ల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఇతర పెండింగ్లో ఉన్నటువంటి పెన్షన్ పెరుగుదలలు కూడా అమలు చేయాలి. కేబినెట్ సమావేశంలో ఈ అంశంపై చర్చించి తక్షణ నిర్ణయం అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నిర్ణయం అమలైతే వేలాది మంది పెన్షనర్లు ఆర్థికంగా లబ్ధి పొందే అవకాశమే ఉంది. ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్స్ అయినటువంటి 11వ పిఆర్సీ బకాయిల చెల్లింపు, 2018 నుంచి 23 వరకు గల పెండింగ్లో ఉన్న 11వ పిఆర్సీ బకాయిలను తక్షణమే చెల్లించాలి అనే డిమాండ్, డిఏ బకాయిల విడుదల, పెండింగ్లో ఉన్న 4 డిఏలను విడుదల చేయాలని, అలాగే 3 డిఏల వివరాలపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఇకపోతే సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు, పునరుద్ధరణ, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ రద్దు చేసి గ్యారంటెడ్ పెన్షన్ స్కీమ్ జీపీఎస్ కాకుండా పాత పెన్షన్ విధానం ఓపీఎస్ తిరిగి తీసుకురావాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు, కొత్త పిఆర్సీ కమిషన్ను త్వరగా ఏర్పాటు చేసి 30% మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. 2003 తర్వాత నియమితమైన డిఎస్సి ఉపాధ్యాయుల పాత పెన్షన్ కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ 57 ద్వారా 2003 తర్వాత నియమితమైన డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం వర్తింపజేయాలని అయితే డిమాండ్. సర్వీస్ బెనిఫిట్స్ మరియు ఇతర బకాయిల చెల్లింపులు, సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని అయితే కోరుతున్నారు. పెన్షనర్ల ముఖ్య డిమాండ్లు: 71 ఏళ్ల నుంచి 75 ఏళ్ల వారికి 10% అదనపు పెన్షన్ అమలు చేయాలి. అలాగే 75 6 ఏళ్ల నుంచి అంటే 75 పూర్తయిన వారికి 15% అదనపు పెన్షన్ అమలు చేయాలి. 80 ఏళ్ళు పైబడిన పెన్షనర్లకు ఇప్పటికీ అమల్లో ఉన్న పెన్షన్ రేట్లను సమీక్షించి మరింత పెంచాలని అయితే సూచన. ఇక పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల డిమాండ్స్, పంచాయతీరాజ్ శాఖలో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలు తక్షణమే చేపట్టాలని డిమాండ్. కలెక్టర్ పూల్ ద్వారా వెంటనే పోస్టింగులు ఇవ్వాలి.
ఉమ్మడి సర్వీస్ రూల్స్ GOMS number 72, 73, 74 ప్రకారంగా అమలు చేయాలి. ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా కొనసాగించాలి. ఉద్యోగ సంఘాల హెచ్చరిక. ఉద్యోగులు, పెన్షనర్లు తమ డిమాండ్లను నెరవేరే వరకు కూడా నిరసనలు, ఆందోళనలు కొనసాగిస్తామని హెచ్చరించారు. ముఖ్యంగా 12వ పిఆర్సీ అమలు, 11వ పిఆర్సీ పెండింగ్ బకాయిలు, డిఏల చెల్లింపులు, పెన్షనర్ల అదనపు క్వాంటం పెన్షన్ వంటి అంశాలపై ప్రభుత్వం తక్షణ నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. ప్రభుత్వ స్పందన కోసం వేచి చూస్తున్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు తదుపరి కార్యాచరణపై త్వరలో నిర్ణయం అయితే తీసుకోనున్నాయి.